పిల్లలు స్కూళ్ళు మొదలయ్యాయి అంటే వాళ్ళకి స్నాక్స్ కోసం కొట్టుకాడికి వెళ్ళి బిస్కెట్లని, చాక్లెట్లని, నానా బాగోని అన్నీ కొనిపించి పెట్టాలి వాళ్ళకి స్నాక్స్ కింద. దానివల్ల వాళ్ళకి హెల్త్ హ్యాబిట్స్, హెల్త్ అనేది అప్సెట్ అయ్యిద్ది. మనకేమో పాకెట్కి ఏమో పెద్ద బొక్క పడిద్ది. అందుకని నేనే ఇంట్లోనే చేసుకున్నామండి. ఇవి వచ్చేసరికి కారబూంది. మా ఆవిడ నేను కలిసి ఇద్దరం చేసుకుంటాం ఇంట్లో ఏదైనా సరే. దీంట్లో ఇది వచ్చేసరికి 2 కేజీల ప్యాకెట్. దీంట్లో కేజీ మటుకు కలిపామండి. దాంట్లో 2 స్పూన్లు ఉప్పు. ఇదేమో సోడా ఉప్పు అండి. ఇది చిన్న స్పూను, అంటే ఒక ముప్పావు వేస్తే సరిపోద్ది. ఇది బాగా మెత్తగా కలుపుకోవాలండి, గడ్డలని లేకుండా. మా ఆవిడ పిండి కలుపుకునే లోపు నేను పెద్ద పొయ్యి ఒకటి పెట్టి దాని మీద పెద్ద కళాయి ఒకటి పెట్టి 2 లీటర్ల ఆయిల్ పోసి ఉంచాను. ఆమె మెత్తగా కలుపుతూ ఉంది. నేనేమో నూనె వేడెక్కుతుందా లేదా అని చూస్తూ ఉన్నాను. ఇద్దరం ఇలాగే ఏదైనా ఏ వంట అయినా సరే ఇద్దరం ఇలాగే కూర్చొని చేసుకుంటాం ఒకరికొకళ్ళు. ఇలా చూసారా, లూజ్గా బాగా లూజ్గా కలుపుకోవాలి. చిల్లులు గిన్నె ఒకటి, ఒక గ్లాసు, అంటే దీంట్లో పోయాలి కదా. నేనేమో మావిడేమో అది పోస్తూ ఉంది, నేనేమో లైట్గా ఫ్రై అవుతున్నా లేదా ఫ్రై అవని మళ్ళీ ఫ్రై చేసేటట్టుగా మొత్తం అటు ఇటు కలుపుతూ ఉన్నాను. ఒక పక్క చేస్తూ ఉంటే ఆ పొయ్యి దెబ్బకి చెమటలు కారుతున్నాయి. చూసారా నా ఫేస్ ఎట్టుందో. కింద నుంచి ఆంటీ మా ఇల్లు గల్లామా కేక్ పంపించింది. అవతల బర్త్డే ఫంక్షన్కి వెళ్ళింది. కేకు పిల్లలకి ఏమని ఇచ్చింది. పిల్లలేమో బాగా జలుబు దగ్గుతో ఉన్నారు. ఆల్రెడీ వాళ్ళకి చాక్లెట్ అవి ఇచ్చాను. అదే స్కూల్లో వెళ్ళేటప్పుడు అవి బాగా తినడం వల్ల జలుబు దగ్గు చేసేసరికి నేనే తిన్నాను. ఫైనల్గా మావిడ నేను ఎంత కష్టపడి చేసినందుకు నాకు టీ గ్లాస్ అంత ఇచ్చిందండి డ్రింకు. ఇది న్యాయమేనా? నాకైతే చాలా అన్యాయం అనిపించింది. సర్లే ఎంతో కొంత ఇచ్చింది కానీ సర్దుకోపోదాం అని చెప్పేసి బయటకు వచ్చి రిలాక్స్ అవుతా చిన్నగా తాగాను. దీంట్లోకి మావిడ శనగగుండ్లు వచ్చేసరికి ఒక పావు. ఇవేమో శనగపప్పు వచ్చేసరికి 150 గ్రాములు వేసాము. ఇవి ఈ కారపూసలో కలపటానికండి ఇవన్నీ. దీంట్లోకి కరివేపాకు కూడా వేసింది. కరివేపాకు వేసినప్పుడు ఆ ఆయిల్ అనేది చింది నా కాళ్ళ మీద పడిందండి, సర్రని కాలింది నాకైతే. అది అయిపోయిన తర్వాత చిన్నుల్లిపాయ రెబ్బలు అవి వేయటం, అవి నూనె దించిన తర్వాత వేసాము, అంటే ఆయిల్ అప్పటికి కాలుతుందని. ఇవి వచ్చేసరికి మొక్కజొన్న పేలాలు, అంటే మొక్కజొన్న పేలాలు అంటారు, వీటి పేరు నాకు పూర్తిగా తెలియదు. ఇవి వచ్చేసరికి చిన్నుల్లిపాయలు.
ఆయిల్ అనేది బయట పెట్టాను, ఇంట్లో పెడితే తొందరగా ఆరుతాను, బయట పెట్టాను తొందరగా ఆరుతాను. ఫైనల్గా ఇదేనండి, మా పిల్లల కోసం స్నాక్స్ అనేది ప్రిపేర్ చేశాము. మా ఆవిడ చూడండి బాటిల్ ఎత్తలా తాగింది. కారపూస మాత్రం సూపర్గా ఉన్నాయి, పిల్లలు బాగా తిన్నారు. Please do subscribe.